అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన మాజీ బ్యూరోక్రాట్ కేజ్రీవాల్ పదేళ్ల పాలనలో పుట్టెడు అవినీతి ఆరోపణలు మూటగట్టుకున్నారు. మద్యం కేసులో కేజ్రీవాల్ సహా ఆయన సహచర మంత్రులు జైళ్లకు వెళ్లడంతో ఆప్ పట్ల ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లింది. ఆమ్ ఆద్మీ అని చెప్పుకునే కేజ్రీవాల్ కోట్లాది రూపాయలతో తన అధికార నివాసానికి మరమ్మతులు చేయించుకోవడం పెద్ద ఎత్తున చర్చకు తెరలేపింది. వెరసి పదేళ్ల ఆప్ పాలనకు ఢిల్లీ ప్రజలు తెరదించారు.
సామాజిక కార్యకర్త అన్నా హజారే చేపట్టిన అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా రాజకీయ నేతగా మారిన కేజ్రీవాల్ ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి దేశంలో అవినీతి వ్యతిరేక ఉద్యమకారులకు ఆశాకిరణంగా మారారు. ఢిల్లీలో మధ్యతరగతి ఓటర్లు సహా దేశం నలుమూలల నుంచి హస్తినకొచ్చిన వారిలో చైతన్యం ఎక్కువగా ఉంటుంది. అందుకే కేజ్రీవాల్ సారథ్యంలోని ఆమ్ ఆద్మీ పార్టీకి పదేళ్లు మద్దతునిచ్చారు. పార్టీ ఏర్పాటైన కొద్ది నెలలకే రెండు వేల పదమూడులో జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై సీట్లకు గాను ఏకంగా ఇరవై ఎనిమిది స్థానాలు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. అనంతరం కాంగ్రెస్ మద్దతుతో ఏర్పాటు చేసిన ప్రభుత్వం కొంతకాలానికే పడిపోవడంతో రెండు వేల పదిహేనులో జరిగిన ఎన్నికల్లో ఆప్ అరవై ఏడు సీట్లు గెలిచి ప్రధాన రాజకీయ పార్టీలను ఉలిక్కిపడేలా చేసింది. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో అరవై రెండు సీట్లు సాధించింది. మరోసారి విజయం తథ్యమని ఆశించిన కేజ్రీవాల్ కు ఊహించని విధంగా భంగపాటు ఎదురైంది. మూడోసారి అధికారంలో ఉన్న సమయంలో ఆప్ అవినీతి ఆరోపణల ఊబిలో కూరుకుపోయింది. పలువురు మంత్రులతో పాటు సీఎం కేజ్రీవాల్ మద్యం కుంభకోణం కేసులో జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అవినీతి వ్యతిరేకమంటూ ఏర్పాటైన ఆప్ అదే ఆరోపణలో కూరుకుపోవడంతో అటు మీడియా ఇటు ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. సంప్రదాయ పార్టీలు అవినీతిలో కూరుకుపోయాయని ఆరోపించిన కేజ్రీవాల్ అందుకు భిన్నంగా ఆప్ ఉంటుందని ఆయన చేసిన ప్రకటనలు ఆచరణలో విఫలమయ్యాయి. ఢిల్లీ సీఎం అధికారిక నివాసానికి దాదాపు ముప్పై మూడు కోట్ల ప్రజాధనంతో మరమ్మతులు చేపట్టారన్న కాగ్ నివేదిక బీజేపీకి వజ్రాయుధంగా మారింది. ఈ విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లింది. ఢిల్లీ ఓటర్లలో ఎక్కువ మంది విద్యాధికులు కావడంతో ఆ అంశం కేజ్రీవాల్ కు వ్యతిరేక ఓటుగా మారింది. హర్యానా ప్రభుత్వం యమునా నది నీటిని విషంగా మార్చి సరఫరా చేస్తోందన్న ప్రచారం కూడా విఫలమైంది. ప్రధాని మోదీ తాను ఆ నీటినే తాగుతానని ప్రచారంలో చెప్పడంతో కేజ్రీవాల్ మాటలను ఓటర్లు నమ్మలేదు. హర్యానా సీఎం సైని తమ రాష్ట్రంలో యమునా నది నీటిని తాగి చూపించడంతో ఆప్ ఆరోపణలు ప్రజల విశ్వాసం చూరగొనలేకపోయాయి.
ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ స్థానాన్ని ఆప్తో భర్తీ చేయాలని కేజ్రీవాల్ కలలు కల్లలయ్యాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వారణాసి నుంచి బరిలోకి దిగిన పీఎం అభ్యర్థి నరేంద్ర మోదీపై పోటీ చేసి కేజ్రీవాల్ ఓటమి చెందారు. ఆ తర్వాత కొన్ని రాష్ట్రాల్లో లభించిన ఓట్ల శాతంతో ఆప్ జాతీయ పార్టీగా ప్రమోట్ అయింది. పంజాబ్లో శిరోమణి అకాలీదళ్, బీజేపీ విడిపోవడంతో పాటు కాంగ్రెస్ ప్రభావం తగ్గిపోవడంతో అక్కడి ఓటర్లు ఆప్ను ఆదరించారు. కానీ శాంతి భద్రతలతో పాటు మాదక ద్రవ్యాలను అరికట్టకపోవడం తదితర అంశాలతో ఢిల్లీలో ఉండే పంజాబీలు బీజేపీకి ఓటేశారు.